నేను ఒక 2 సంవత్సరాల క్రితం ఇక్కడికి మొదటిసారి వచ్చాను. ఆ రోజు కేవలం ఒక గంట సేపు ఉండి వెళ్ళిపోవాల్సి వచ్చింది. ఈరోజు నేను రావడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, మరి సుబ్బారావు సారు ఒక సలహా ఇచ్చారు, ఇక్కడ వ్యవస్థ చాలా అద్భుతంగా నడుస్తుంది, మరి జగన్నాథ గట్టు మీద కొన్ని మార్పులు చేసుకోవాలి, నువ్వు వచ్చి ఇక్కడ ఇవన్నీ అబ్జర్వ్ చేసుకొని, ముఖ్యంగా డైనింగ్, కిచెను, హాస్పిటాలిటీ, ఎవ్రీథింగ్ ఒకసారి నువ్వు రావాలి, నువ్వు చూడాలని చెప్పి నాకు లాస్ట్ మంత్ చెప్పారు. అందుకు రావడం జరిగింది. నిజంగా చెప్పాలంటే ఇద్దరు అన్నదమ్ములు, వీళ్ళు కారణజన్ములు. ఎవరైనా సరే గురువు ఉన్నంతసేపు ధ్యానం నేర్చుకుంటారు, వాళ్ళ పనిలో వాళ్ళు ఉంటారు. కానీ జీవితం అంకితం చేయడం అనేది మామూలు విషయం కాదు, అవునా కదా? ఒప్పుకుంటారా? మరి సుధాకరు, ప్రభాకరు జీవితం అంకితం చేశారు, అది చిన్న విషయం కాదు. గురువు ఉన్నప్పుడు గురువుతో ఉండడము, నడియాడము అదంతా వేరు. ఆయన తర్వాత కూడా ఆయన యొక్క ఆలోచనని ముందుకు తీసుకెళ్ళడానికి, ఆయన యొక్క సంకల్పాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి, ఆయన యొక్క ఆశయాన్ని గట్టిగా పట్టుకొని ముందుకు తీసుకెళ్ళడానికి రాత్రి పగళ్ళు కష్టపడడం అనేది నేను ఇక్కడే చూస్తున్నాను. చాలా కొద్ది మంది ఉన్నారు, అంటే ఇంతగా డెడికేట్ అయ్యి ఇంతగా నిలబడడం చాలా కొద్ది మందికే సాధ్యమైంది అది. మరి సారు ఈరోజు నేను ప్రభాకర్తో మాట్లాడుతున్నప్పుడు చెప్పారు, ఇది పెద్ద క్షేత్రం అయిపోతుంది భవిష్యత్తులో అని చెప్పి పత్రిసార్ చెప్పారని. అది నేను ఈరోజు చూడగలుగుతున్నాను. ఎన్ని నిర్మాణాలు, ఎంత గొప్ప అకామిడేషన్సు, ఎంత కంఫర్టు, ఎక్కడ మారుమూల బాత్రూమ్ కూడా ఎంత శుభ్రంగా ఉందో అదే అద్భుతం. ప్రతి చోట కూడా వ్యవస్థని నిర్మించడం వేరు, వ్యవస్థని కంటిన్యూ చేయడము, మెయింటైన్ చేయడం అనేది చాలా కష్టమైన పని. మరి అది చక్కగా జరుగుతోంది ఇక్కడ. సో మరి ఈ క్షేత్రాన్ని మరి PSSM ధ్యానులందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. అంతా నిర్మించబడి ఉంది.
నా పిలుపు ఏంటంటే, ఇది ఒక మహాక్షేత్రం. ఇది ఇక్కడ ధ్యానం చేసుకొని ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, చక్కటి భోజనం అద్భుతంగా ఉంది. సో ఇటువంటి ఫెసిలిటీస్ని, ధ్యానానికి అనువైన ప్రదేశాన్ని సద్వినియోగం చేసుకొని మరి ప్రోగ్రెస్ కావాలి. మొదటిది. రెండో పాయింట్ ఏంటంటే, మరి సుబ్బారావు సారు ఆయన తిరుపతి ధ్యాన యజ్ఞంలో 2003లో 7 రోజులు అలా కూర్చుండిపోయారు. మరి అది అద్భుతం ఏంటో నాకు ఇప్పటికీ అంతుపట్టని విషయం. అది ఎంత యోగ శక్తి ఉంటే, ఎంత యోగి అయితే అలా కూర్చుండిపోతారు. అప్పుడు 2003 అంటే ఇప్పటికి 22 సంవత్సరాల, అంతేనా? అప్పటి నుంచి ఆయన అఖండమైన అపారమైన సాధనలో మునిగి ఉన్నారు. 6 సంవత్సరాల నుంచి మౌనంలో ఉన్నారు. మౌన ధ్యానాన్ని నలుగురికి పరిచయం చేయాలని చెప్పి సాధనని ఎక్కువసేపు చేసేదానికి ప్రయత్నం జనాల్లో కలిగించడానికి ఆయన 2 సంవత్సరాల నుంచి మరి ఒక కోటాల్లోనూ, మరి ఒక సంవత్సరం నుంచి జగన్నాథ గట్టు మీద కూడా ప్రతి నెల 14 నుంచి 20 వరకు జగన్నాథ గట్టు, మరి 23 నుంచి 29 వరకు కోటాలకు ఆయన వస్తున్నారు. ఇక్కడ నాకు అర్థమైన విషయం మీకు చెప్తాను నేను. యోగి వేమన ఏం చెప్పినాడంటే, అంతరంగమెరుగ హరియవును గురుడవును, అంతరంగమెరుగ ఆర్యుడగును, అంతరంగమెరుగ అతడెపో శివయోగి విశ్వదాభిరామ వినురవేమ అన్నాడు. దీని అర్థం చెప్తాను. అంతరంగం ఎరుగ హరి అవును గురుడవును. హరి అంటే దేవుడు. అంతరంగం ఎవడైతే అంతరంగం అంటే లోపలికి వెళ్ళి తెలుసుకోవడం. అంతరంగం బయట కాదు, లోపల. లోపల తెలిసినవాడు హరి అవుతాడు, అంటే దేవుడు అవుతాడు, గురువు అవుతాడు. అంతరంగం ఎరుగ ఆర్యుడగును, వాడు మొదటివాడు అవుతాడు. అంతరంగం ఎరుగ అతడేపో శివయోగి, వాడే శివుడు అవుతాడు అని చెప్పాడు అనమాట. వాడే శివయోగి అవుతాడు. అందరికీ ధ్యానం గురించి పత్రిసారు 110 దేశాల్లో మరి కొన్ని లక్షలాది మందికి తెలియజెప్పాడు. సాధన సారు చివరి రోజుల్లో కూర్చోవాలి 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 అని చెప్తూ వచ్చాడు. చెప్పాడా లేదా?
అంతరంగములోకి వెళ్ళడానికి పునాదే ఈ మౌన ధ్యానం. మరి ప్రభాకర్ గారి సారథ్యంలో, మరి సుబ్బారావు సారు మరి నేతృత్వంలో, వారి యొక్క కంపాషన్తో, వారు కరుణతో మౌన ధ్యానం అనే కాన్సెప్ట్ని, అంటే సాధన గట్టిగా జరగాలి అన్న పత్రిసారి యొక్క కోరికని ఈ మౌన ధ్యానం ముందుకు తీసుకెళ్తా ఉంది. రోజు గంట చేసేది, 2 గంటలు చేసేది, పావు గంట, అర్ధ గంట, ఇది ధ్యానం కాదు. అంటే ఒక్కసారి లోపలికి వెళ్ళడము అనేది అది జరగాలి. అది జరగాలి అంటే సరైనంత తగినంత సమయం పెట్టాలి, అవునా కదా? ఆ ప్రయత్నమే మౌన ధ్యానం. మీరు గమనిస్తే ఇండియాలో ఉన్న పెద్ద పెద్ద సెలబ్రిటీస్, అమెరికాన్ లాంటి వాళ్ళు విపస్సనా ధ్యానం ఉంది. వాళ్ళు ఇదే సేమ్ మౌన ధ్యానమే 11 రోజులు మొత్తం ప్రపంచమంతటా సెంటర్స్ ఉన్నాయి. అక్కడికంతా వెళ్ళి 11 రోజులు వాళ్ళు చేసుకొని వస్తారు ధ్యానం సైలెంట్గా. వాళ్ళు కూడా రోజుకు 10 గంటలు ధ్యానం చేయిస్తారు. వాళ్ళల్లో ఒకరు చెప్పిన విషయం ఏంటంటే, నేను ఒకసారి పోయేస్తే 1 year నాకు రీఛార్జ్ అవుతుంది ఎనర్జీ అని చెప్తారు. పత్రిసారు అసలైన ఆత్మజ్ఞానం బోధించి వెళ్ళారు. ఆయన అపారమైన జ్ఞానాన్ని అందించారు. అసలైన సిసలైన ఆయువు పట్టు ఆత్మజ్ఞానాన్ని ఎలా పొందాలో, ఎలా సాధించుకోవాలో శ్వాసను పట్టుకోమని చెప్పి వెళ్ళారు. శ్వాసే నీ గురువు అని చెప్పాడు. కాబట్టి నిజంగా యోగ సాధన చేయాలనుకున్న వాళ్ళు, నిజంగా సాధన చేసి ఒక మంచి స్థితిలోకి వెళ్ళాలనుకున్న వాళ్ళు అందరికీ కూడా ఒక గొప్ప అవకాశం ఇది మౌన ధ్యానం. మరి ఈరోజు నా కోరిక ఏంటంటే, మరి ఒక కొటాల, ఒక జగన్నాథ గట్టులాగా, జగన్నాథ గట్టు మీద కూడా ఇదే మాదిరిగా మౌన ధ్యానం సారు ద్వారానే వారే కండక్ట్ చేస్తూ ఉన్నారు. అలాగా విస్తృతంగా పిరమిడ్ ధ్యాన కేంద్రాలన్నీ కూడా మౌన ధ్యాన సెంటర్స్ కావాలనేది నా కోరిక. అపారమైన జ్ఞానం ఇచ్చారు. ఇంకా చెప్పాల్సిందంతా చెప్పి వెళ్ళిపోయారు ఆయన. ఎలా జీవించాలి, ప్రాపంచికంగా ఎలా జీవించాలి, నీ సమాజంతో ఎలా జీవించాలి, నీతో నువ్వు ఎలా ఉండాలి, ప్రపంచానికి నువ్వేం చేయాలి, ఆయన చెప్పని కోణమే లేదు, అంతా చెప్పి వెళ్ళారు. ఇప్పుడు మిగిలింది సాధన మాత్రమే. కాబట్టి ఇప్పుడు వచ్చే తరాలు మనం అందరం కూడా సాధనకు పెద్దపీట వేయాలి.
కాబట్టి జగన్నాథ గట్టు మీద ఆయన ఎప్పుడూ ఒక మాట అనేవారు. ఆయన వచ్చి అలా మొత్తం తిరుగుతా తిరుగుతా, ఇది సాధనా క్షేత్రం కావాలయ్యా, ఇది సేవా క్షేత్రం కావాలయ్యా అని చెప్పేవాడు. కాబట్టి జగన్నాథ గట్టుకి రెండు కళ్ళు సాధన సేవ. అక్కడ కూడా ఒక 13 ఎకరాల భూమి అది, అందులో ఒక 3 ఎకరాల భూమిని చూపించారు సార్. ఇక్కడ విపసన వాళ్ళు ఎలాగైతే చేస్తారో లోపలికి వెళ్తే బయటికి రాకుండా 11 రోజుల మౌన ధ్యానం అనేది ప్రతి నెల ఇక్కడ కండక్ట్ చేయాలి అనే పద్ధతిని, కాన్సెప్ట్ని తీసుకురమ్మని చెప్పి స్థలం కూడా చూపించారు సార్. సాధనకు పెద్దపీట వేశారు. సాధనా క్షేత్రం కావాలన్నారు జగన్నాథ గట్టుని. కాబట్టి అక్కడ పిరమిడ్ సేవాదళకి కూడా నేషనల్ ట్రైనింగ్ హెడ్ క్వార్టర్స్గా డిక్లేర్ చేశారు. అంటే ఈ వాలంటీర్స్ అంతా కూడా స్కూళ్ళలో ఏం చెప్పాలి, ఏం చెప్పకూడదు, ఎలా సేవ చేయాలి అనేది అంతా కూడా అక్కడ ట్రైనింగ్ ఇవ్వబడుతుంది. ఒక 2 నెలల్లో ట్రైనింగ్ కూడా స్టార్ట్ చేస్తున్నాం. ఆ ట్రైనింగ్ ఇవ్వడం కోసం ట్రైనింగ్ సెంటర్ కూడా నిర్మించడం జరిగింది. ఫిబ్రవరిలోనే ఓపెన్ అయిపోయింది. కాబట్టి అన్ని సదుపాయాలు ఇప్పుడు ఉన్నాయి. మౌన ధ్యానం ఆల్రెడీ సంవత్సరం నుంచి జరుగుతోంది. జగన్నాథ గట్టు గురించి నేను ఒక 4 మాటలు నేను మీకు చెప్పాలి. జగన్నాథ గట్టు ఇందాక చెప్పినట్టుగా national training headquarters for Sevadal. సేవాదల్కి మొత్తం భారతదేశం అన్ని ప్లేసుల నుంచి వాలంటీర్స్ వచ్చి అక్కడ ట్రైనింగ్ తీసుకుంటారు. అది ఆయన కోరిక, అది మనము నెరవేర్చబోతున్నాము. నంబర్ 1. ఆయన చెప్పినట్టుగా అఖండంగా ఇది బుద్ధక్షేత్రం అవుతుంది అని చెప్పారు. బుద్ధక్షేత్రం అంటే బుద్ధుళ్ళు తయారయ్యే క్షేత్రం. అర్థమైంది కదా? బుద్ధుళ్ళు తయారయ్యే క్షేత్రం. ఎంతోమంది బుద్ధుళ్ళు వస్తారు భవిష్యత్తులో అనేది ఆయన, బుద్ధుళ్ళు తయారవుతారు అక్కడ అనేది ఆయన యొక్క ఆలోచన చెప్పారు. బుద్ధక్షేత్రం అవుతుంది. మూడో విషయం ఏం చెప్పారంటే జగన్నాథ గట్టున ఆత్మ అన్నారు ఆయన. నాలుగో విషయం ఏంటంటే ప్రపంచంలో ఉన్న అత్యంత పవర్ఫుల్ ప్లేసుల్లో జగన్నాథ గట్టు one of the powerful place అని చెప్పేవారు ఆయన. అత్యంత శక్తివంతమైన ప్లేస్ ఇది. జగన్నాథ గట్టు యొక్క ఇంపార్టెన్స్ ఏంటంటే అసలు దానికి ఆ పేరు ఎట్లా వచ్చిందంటే జగన్నాథ స్వామి ఆలయం ఉంది అక్కడ, టెంపుల్ ఉంది, శివాలయం అది. అది స్వయంభూ అంటే స్వయంగా వెలసింది. 1100 సంవత్సరాల క్రితం శ్రీకృష్ణదేవరాయలు అక్కడ టెంపుల్ కట్టించారు. అది ఆ టెంపుల్కి ఆనుకొని కొంచెం దూరంలో జడలయ్య స్వామి అని ఒక మహాయోగి తపస్సు చేశాడు అక్కడ. ఆయన సమాధి టెంపుల్కి ఆనుకొని కొంచెం దూరంలో మన ప్రాంగణానికి ఎదురుగా ఉంటుంది. అక్కడ జీవ సమాధి అయ్యారు ఆయన, జడలయ్య స్వామి. ఆయన సమాధి పైన శివాలయం కట్టారు. ఇంకొకటి అది. ఆయన శిష్యుడు ఇంకొక ఆయన పక్క గ్రామంలో జీవ సమాధి అయ్యారు. అంటే అవధూతలు యోగులు సాధన చేసిన క్షేత్రం అది. కాబట్టి అనువైన ప్రదేశాలు అంతర్ముఖం కావడానికి, ముందు ఒక పుష్ రావడానికి, ఒక పునాది ఏర్పడడానికి మరి చక్కటి జేతవనం ఉంది, ఇది సద్వినియోగం చేసుకుందాం మనం. చక్కటి జగన్నాథ గట్టు ఉంది, దాన్ని సద్వినియోగం చేసుకుందాం. లైఫ్లో అత్యంత ఇంపార్టెంట్ విషయం సాధన. మీకు అర్థమైంది ఇప్పటికే, మీరు ఆల్రెడీ రోజుకు 10 గంటలు ధ్యానం చేస్తూ మీరు సాధనలో గడుపుతున్నారు. కాబట్టి అంతర్ముఖం అయిన తర్వాత ఇంకా ఆ స్థితి వేరు. పత్రిసారు కోరుకున్నది ఇదే, గురువులంతా కోరుకున్నది ఇదే. ఎప్పుడూ పత్రిసారు ఒక మాట చెప్పేవారు, ఈ మాట చెప్పి నేను ముగిస్తాను. ప్రపంచంలో ఉన్న గురువులు అందరి యొక్క సారాంశం ఏంటంటే ధ్యానము అని చెప్పారు ఆయన.